హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేను బాగున్నానండి. మొన్న కోటప్పకొండ వెళ్ళాము. ఫస్ట్ జూ పార్క్ చూపిద్దాము, పిల్లలు ఎంటర్టైనింగ్గా ఉంటారు కదా అని. ఆ కోటప్పకొండ ZOO అండి ఇది. కింద మినీ జూనేలే. ఆ కోటప్పకొండ జూలోనే మనుషులు వెళ్ళటానికి చిన్నగా ట్రైన్ పెట్టారు. 20 రూపాయలు టికెట్. ఎక్కితే మనల్ని ఫస్ట్ అక్కడ హంసలు అవన్నీ ఉన్నాయి, బాతులు రకరకాలు. ఇక్కడ నుంచి మనం డీర్ పార్క్కి వెళ్తామండి. దుప్పు ఉంది అక్కడ, కొన్ని జింకలు ఉన్నాయి. నడిచి వెళ్ళే పని లేకుండా చక్కగా పిల్లలతో కలిసి బొమ్మ ట్రైన్లో ఊరక వెళ్ళి చూసొచ్చాము. బాగున్నాయి దుప్పులు. ఒక 4-5 హంసలు అట్లా 4-5 జింకలు కనపడ్డాయండి. ట్రైన్లో ఆ చెట్ల మధ్యన చక్కగా గాలి వస్తూ, మంచి గాలి వస్తూ ఉంది. నడిచే పని లేకుండా వెళ్తున్నాం. ఆస్ట్రిచ్లు ఒకటి కనిపించింది. అదిగోండి ఈము బర్డ్స్. పిల్లలు చూస్తూ ఉన్నారు. తర్వాత జింకల దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో తీసుకొచ్చి మళ్ళీ ఆ ట్రైన్లో అక్కడే వదులుతారు. బాగుంది ట్రైను. పిల్లలు చూస్తా చక్కగా వాళ్ళతో ఎదురు పిల్లలతో మాట్లాడుతా మా పిల్లలు కూడా అదిగో జింకలను చూస్తూ ఉన్నారు. అక్కడికి మనం కోటప్పకొండ నుంచి దిగి వచ్చేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ మధ్యలోనే కనిపిస్తుంది. అక్కడ దానికి ఎదురుగా ఆడుకోవటానికి పిల్లలకి పార్క్ ఉంటుందండి. చిన్నపిల్లలకి ఉయ్యాళ్ళు, జారుడు బండ్లు అవన్నీ ఉంటాయి. ఇవి కాక ఇగో జింకలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఇది ఓన్లీ జింకల వాటికేనండి. చాలానే జింకలు ఉన్నాయి ఇక్కడ. వాటికి వాటర్ పెట్టడానికి తొట్లు అవి కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా మనం ఇక్కడికి వచ్చేటప్పటికి నెమళ్ళు ఉన్నాయి. అయిగోండి నెమళ్ళు. ఇక్కడ ఇందులో వైట్ నెమలి ఉంది, మామూలు మా పెద్ద నెమలి ఉంది. ఏయో మాకు ఆ టైంకి 1 2 3 కనపడ్డాయి, ఎక్కువ అయితే కనపడలేదు. అదిగోండి అవి కురి విప్పితే బాగుంటాయి చూద్దాము అనుకున్నాం కానీ మాకు ఆ సీను దొరకలేదు ఎంతసేపు నుంచున్నా కానీ. ఇంకా పిల్లలు ఉన్నారు. ఆ రోజు క్రౌడ్ చాలా ఉంది. శని ఆదివారాలు కాటాన అబ్బో అసలు కార్తీక మాసం అవటాన చాలామంది వచ్చేసేసారు. స్కూలు ఎక్స్కర్షన్ కానీ పిల్లల్ని చాలామందిని తీసుకొచ్చారు. ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయి చూడండి, తాబేళ్ళు అవి తెలీదు, ఉడుమని చెప్పాం. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఏమైనా చేపలు ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్తే ఫిష్ అక్వేరియం చాలా ఉంది. ఆ లోపల లోపల ఫిషెస్ చాలా ఉన్నాయి. మీరు వెళ్తే తప్పకుండా చూడండి. ఎదురు పార్క్లో ఆడుకోండి, అందరూ హాయిగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.